యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్యపు కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలను ప్రార్థించండి. యేసే పరిష్కారంలో మారు మనసు పొంది రక్షించబడి బాప్తిస్మము తీసుకున్న వ్యక్తుల్లో ఒక సహోదరుడు పరిచర్య కొరకు కావాలి, ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత ఉన్నాం. మీ కనికరం మేము కోరుతున్నాం ప్రభు. మీ సహాయం కొరకు మా ప్రేక్షకుల్లో అనేకులు అవసరత కలిగి ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ మీ సహాయం కలుగునట్లు కృప చూపండి. నేటి వాక్య ధ్యానం మాకు వెలుగును, ఆలోచనను ఇచ్చుటకు కృపనివ్వండి. ఎపిసోడ్ సహకారులను దయచేయండి ప్రభు. మాతో పనిచేయుటకు ఒక సహోదరుడు కావాలని ప్రార్థిస్తున్నాం, పంపించండి. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము. ఈ అధ్యాయములో ఎలీఫజు మాట్లాడుతున్న మాటలు రాయబడ్డాయి. యోబు యొక్క ప్రత్యుత్తరమునకు ఎలీఫజు మూడవ పర్యాయం తన మాటలు చెబుతున్నాడు. ఎలీఫజు యొక్క చివరి సంభాషణ ఇది. యోబుకు ముగ్గురు స్నేహితులు, ఎలీఫజు, బిల్దదు, జోఫరు. ఎలీఫజు, బిల్దదు, జోఫరు ముగ్గురు కూడాను యోబుతో యోబు మాటలకు ప్రత్యుత్తరాలు ఇస్తూ వచ్చారు. వారి అభిప్రాయాలు చెబుతూ వచ్చారు. వారి మధ్యన ఏకాభిప్రాయం రాలేదు. వారి మధ్యన చర్చ ఘాటుగా జరుగుతోంది.
జోఫరు మాటలకు యోబు ఇచ్చిన జవాబులకు ఎలీఫజు రెస్పాండ్ అవుతున్నాడు. అతని ఆలోచనలు అతడు చెబుతున్నాడు. అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు యోబునకు ఇలాగు ఉత్తరం ఇచ్చాడు. నరులు దేవునికి ప్రయోజనకారులగుదురా? కారు. బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు. చూడండి, నరులు దేవుని దేవునికి అంటే పర్సనల్గా దేవునికి ఉపయోగం ఉంటుందా? నరులు దేవునికి ఉపయోగపడతారా? అంటే దేవుడు నరులపై ఆధారపడి ఉండేవాడా? కాదు అని జవాబిస్తున్నాడు. ఇది మంచి అవగాహన. ఇది మంచి అవగాహన. నరులు దేవునికి ప్రయోజనకారులు అవుతారా? చూడండి, ఇక్కడ మనం అర్థం చేసుకుంటే మానవులు దేవునికి ఎన్నడూ సహాయకులు కాలేరు. దేవుడు మానవులకు సహాయకుడై మానవులను తన భాగస్వామ్యానికి ఆహ్వానించి మహిమపరచటానికి సంకల్పించాడు. మానవులు ఏమై ఉన్నారో దానిని బట్టి దేవునికి ఘనత రాదు. మానవులు ఏమై ఉన్నారో అట్టి వారికి దేవుడు తానేమి చేస్తున్నాడో దానిని బట్టి దేవునికి ఘనత వస్తుంది. మనం గొప్పవారమని మనలను ఆయన ఏర్పరచుకోలేదు. ఆయన గొప్పవాడు గనుక పేదలమైన హీనులమైన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఎగ్జిస్టెన్స్కి, ఆయన యొక్క పనికి మానవుని వలన హెల్ప్ దొరకటం అనేది అసాధ్యం. అది వీలు కాని పని. దేవుడు ఎవని మీదనూ ఆధారపడి ఉండేవాడు కాడు. అందుకనే పౌలు గారు రాస్తున్నప్పుడు దేవుడు ఎవని చేతను సేవించబడువాడు కాడు అంటాడు. అంటే ఎవరో ఒకళ్ళు ఆయనకు చేస్తేనే తప్ప ఆయనకు జరగదు అనేది లేదు. ఇది దాని అర్థం. ఇప్పుడు ఉదాహరణకు మనం ఉన్నాం అనుకోండి, మన ఇంటికి రంగులు వేయాలి అని అంటే రంగులు వేసే వ్యక్తులు లేకపోతే అది మనం చేయించలేం. కార్పెంటర్ లేకపోతే చెక్క పని చేయించలేం.
తాపీ పనివాడు లేకపోతే ఇంటి పని చేయించలేము. కనుక we are dependents on others. మనం ఇతరుల మీద మనం ఆధారపడుతున్న వ్యక్తులుగా ఉన్నాం కార్యాలు సంపూర్తి చేయటానికి. దేవుడు అలా కాదు. దేవుడు నరులను వాడుకున్నప్పటికీ నరుల చేత కార్యం సంపూర్తి చేయించుకునే అవసరం అయితే దేవునికి లేదు. అలాగున చేయుట ద్వారా అందులో భాగస్థులైన నరులకు దీవెన, బహుమానం. కనుక ఆయన ఎవరి మీదో ఆధారపడి ఎవరో చేస్తేనే గాని ఆయన జరిగించుకునేవాడు కాడు. సోదరుడా, సోదరి, పరిశుద్ధ లేఖనాలు దేవుని గురించి ఇస్తున్న సాక్ష్యాలు మనం అర్థం చేసుకోవాలి. యాట్రిబ్యూట్స్ ఆఫ్ గాడ్ అంటాం. దేవుని యొక్క ఆ గుణ లక్షణాలను మనం గనక సరిగా అర్థం చేసుకుంటే ఎన్నడూ కూడాను మనం దేవుని గురించి వివిధ రకాలుగా ఆలోచించము. ఏథెన్సుకి పౌలు గారు వెళ్ళినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో అక్కడ అర్తమీదేవి మహాదేవి అని కేకలు వేయిస్తున్న ఆ పరిస్థితులను పౌలు గారు చూచినప్పుడు ఆయన హృదయంలో ఎంతగానో వేదన చెందాడు. అటు తర్వాత మనం వాక్యం చూస్తున్నప్పుడు పద్దెనిమిదవ అధ్యాయం అపోస్తుల కార్యములో ఏథెన్సులో పౌలు గారు దేవుని గుర్చినటువంటి అనేక విషయాలు వారికి బయలుపరుస్తూ వచ్చారు. అలాగున బయలుపరిచినటువంటి వాటిలో తెలియబడని దేవునికి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పదాన్ని అక్కడ పౌలు గారు వాడుతూ వచ్చాడు. తెలియబడని దేవుని గురించి నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. మీరు విగ్రహాలు ఉన్నాయి, వాటిల్లో ఒక విగ్రహం దగ్గర తెలియబడనటువంటి దేవుడు అని వ్రాసింది అన్నాడు. తెలియకనే దేని యందు మీరు భక్తి కలిగి ఉన్నారో ఆయన గురించి మాట్లాడుతాను అని చెప్తూ పద్దెనిమిది పదిహేడవ అధ్యాయం ఇరవై మూడు వచనంలో రాస్తున్నాడు. జగత్తును అందరి సమస్తాన్ని నిర్మించిన దేవుడు తానే ఆకాశానికి భూమికి ప్రభువు, ఆయన హస్తకృత ఆలయాల్లో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని దయచేయవాడు గనుక తనకు ఏదైనాను కొదువ అయినట్టు మనుషుల చేతితో సేవించబడేటువంటి వాడు కాడు.
ఇది అర్థం చేసుకోండి. కనుక మనుషుల చేతి చేత ఆయన తన కార్యాలు నెరవేర్చుకునేవాడు కాడు. అదే ఇక్కడ ఎలీఫజ్ చెబుతున్నాడు, నరులు దేవునికి ప్రయోజనకారులగుదురా కారు. మరి నరులు ప్రయోజనకరులైన నరులు ఎట్లా అంటే అది వారికి ప్రయోజనకరం. అదే కదా నేను చెబుతూ వస్తున్నాను. అది వారికి దీవెన. దేవుని యొక్క పనిలో భాగస్థులగుట వలన వారికి దీవెన, బహుమానం తప్ప they are not helpful to God. వారు దేవునికి ఏదో గొప్ప ప్రయోజనం చేకూర్చేశారని కాదు. సోదరుడా సోదరి, మనం చేస్తున్న కార్యాలన్నీ ప్రజల క్షేమం కొరకు, మన యొక్క ఆశీర్వాదం కొరకే తప్ప దేవునికి ఏవో గొప్ప మన వల్ల వచ్చేస్తుందని కాదు. మన క్రియల చేత మనం దేవునికి ఘనతను మనుషుల మధ్య ఆపాదిస్తాం తప్ప ఆయనకు దానిలో పెరిగేది లేదు, తగ్గేది లేదు. కనుక అర్థం చేసుకుందాం. నీవు నీతిమంతుడవై ఉండుట సర్వశక్తుడగు దేవునికి సంతోషమా అంటే ఇక్కడ ఎలా అర్థం చేసుకోవాలి? సంతోషమా అంటే సంతోషం కాదా అని మనం అడగచ్చు. కానీ ఇది ఈ ట్రాన్స్లేషన్ సరిగా అర్థం చేసుకోండి. ఇక్కడ వ్రాయబడిన పదం ఏమిటంటే, నీవు నీతిమంతుడవై ఉండటం వలన నీవు దేవుని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతావా? నీ యొక్క నీతి కానీ నీ అవినీతి కానీ దేవుణ్ణి ప్రభావితం చేస్తుందా? Does it change God? అది అక్కడ ప్రశ్న. అది ఇలా అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ ఈ విధంగా రాశాడు, దేవునికి సంతోషమా అంటే నువ్వు నీతిమంతుడమై ఉండటం నీకు సంతోషం, ఇతరులకు సంతోషం, దేవునికి మహిమ. అయితే దేవునికి సంతోషమా? దేవునికి సంతోషమా అన్నప్పుడు నీ యొక్క నీతి క్రియల చేత ఆయన ప్రభావితుడవుతాడు అనుకుంటున్నావా? దేవుని గురించి చాలా మందికి అర్థం కాలేదు. అర్థం చేసుకోవాలి, మరి బైబిల్ చదవాలి జాగ్రత్తగా. ఆయన ఎవరి చేత మోటివేట్ చేయబడేవాడు కాడు. ఆయన తానేమై ఉన్నాడో దాని చేతనే ఆయన పనిచేసేవాడు. కనుక చాలా మంది అనుకుంటారు, ఒక వెయ్యి మంది, పదివేల మంది, లక్ష మంది ఒక చోట కూర్చుని ఏక గొంతుతో ఒక ప్రార్థన చేస్తే దేవుడు వంగిపోతాడు అని అనుకుంటారు. అది పొరపాటు అవగాహన. వెయ్యి కోట్ల మంది కూర్చుని అడిగితే ఆయన ఇన్ఫ్లుయెన్స్ అయ్యే దేవుడు కాడు. మన అధికారులు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అరే పెద్దోళ్ళు వచ్చారు, ఇంతమంది వచ్చారు, ఇది అడిగారు చేసి పెడదామని. కానీ ఆయన అలా కాదు. ఆయన తానేం ఉద్దేశించాడు అదే చేస్తాడు.
ఆయన నిర్ణయాలు శాశ్వతం, స్థిరం, అవే చేస్తాడు ఆయన. అంతేగాని మనం పది మంది పార్లమెంటేరియన్ మెథడ్లు అడిగాం కదా అని చెప్పి ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా చేసేసేవాడు కాదు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు యథార్థవంతుడవై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా? ఆయనకేమిటి లాభం? మనం యథార్థతగా ఉంటే మనకు లాభం. కనుక దేవుడు ప్రభావితం చేయబడడు, మనుషుల చేత ప్రభావితం చేయబడడు. ఆయన మనలను ప్రేమించినందున ఆ ప్రేమ ఆయన గుణలక్షణం కాబట్టి ఆయన గుణలక్షణాలు ఆయన ప్రభావితం చేశాయి మన పట్ల. అంతేగాని మనం కాదు, మన నీతి కాదు. మన నీతి దేవుని ఎదుట మురికి గుడ్డ, ఫిల్దీ ర్యాగ్స్. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్నావు కదా, నేనెన్నడూ కూడా నా పరిచర్యను బట్టి దేవుడు పొంగిపోతున్నాడని ఎప్పుడు అనుకోను. కానీ ఆ గొప్ప దేవుని పరిచర్యలో నేనున్నందుకు, అయోగ్యుడనైన నేనున్నందుకు నేను పొంగిపోతాను. నేను చేసిన పరిచర్యను బట్టి ఆయన పొంగిపోడు, కానీ ఆయన పరిచర్యలో నేను భాగస్తుడైనందుకు నేను పొంగిపోతాను. ఆహా, ఆ గొప్ప దేవుని పరిచర్యలో అయోగ్యుడనైన నాకు కూడా పాలు ప్రాప్తించింది, అది నా ఆధిక్యతగా భావిస్తాను. కనుక మనం మన యాటిట్యూడ్స్ని మనం చక్కగా పరిశీలించుకొని అర్థం చేసుకుని దేవునికి అనుకూలమైన పాత్రలుగా మనం మారదాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దించునా? నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా? నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కాదా? నాలుగో వచనం ఒకసారి చెప్పి ఐదుకి వెళ్తాను. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దిస్తాడా? ఆయన ఎవరిని గద్దిస్తాడు? వాక్యానికి అవిధేయత చూపిన వారిని గద్దిస్తాడు. భయభక్తులు కలిగిన వారిని ఎందుకు గద్దిస్తాడు? నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందుకు నిన్ను గద్దించాడంటావా? నీవేమో భయభక్తులు కలిగి ఉన్నానని చెప్పుకుంటున్నావు, ఆయన గద్దించినట్లుగా కనిపిస్తోంది పరిస్థితి. కనుక భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దించునా? ప్రశ్న అర్థమైందా మీకు? నీవేమో భయభక్తులు కలిగి ఉన్నాను అని చెప్తున్నావు, ఆయన చేసిన కార్యాలేమో నీ పట్ల గద్దించినట్లుగా మాకు అనిపిస్తోంది. మరి ఈ రెండు టాలీ చేస్తే నాకు ఒక కొత్త ప్రశ్న వస్తోంది. అదేమిటంటే, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నందున దేవుడు గద్దించాడా? అలా ఎన్నటికీ కాదు.
దేవుడు వెర్రివాడు కాడు కదా. మనుషులే వెర్రివారవుతాం కానీ దేవుడు జ్ఞానియే కదా. దేవుడు చేసిన కార్యాలు మనం ప్రశ్నింప తగుదుమా అన్నట్లుగా మాట్లాడుతున్నాడు ఎలీఫజు. కానీ ఇక్కడ వీరిద్దరికీ తెలియని సత్యం ఉంటుంది. యోబుకి ఇంకా అర్థం కాలేదు దేవుడు తన పరీక్షిస్తున్నాడని, అతని స్నేహితుడైన ఎలీఫజుకు అర్థం కాలేదు యోబు పరీక్షలో ఉన్నాడని. అందుకే వారిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కాదా? ఇక మొదలు పెట్టాడండి. నెగిటివ్గా అటాక్ చేయటం మొదలు పెట్టేశాడు. నెగిటివ్గా అటాక్ చేయటం మొదలు పెట్టేశాడు. యోబు యొక్క జీవితంలో ఇవి జరిగినాయో లేదో మనకు తెలియదు. నేనైతే జరగలేదని అనుకుంటాను. ఎందుకంటే దేవుడే ఇచ్చాడు కదా కితాబు, అతడు నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవర్తనుడు, ఈ తరంలో అలాంటి వాడు భూమి మీద లేడు. ప్రభువే సాక్ష్యం చెప్పిన తర్వాత ఎలీఫజు చెప్పినటువంటివి వినికిడి చేత అసూయపరులు మాట్లాడిన మాటలు అవి ఉండి ఉండవచ్చు అనేది నా అభిప్రాయం. కానీ ఎలీఫజు ఏమని మాట్లాడుతున్నాడు? నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కాదా? ఏమి ఇయ్యకయే నీ సహోదరుల యొద్ద నీవు తాకట్టు పుట్టుకుంచివి, వస్త్రహీనుల బట్టలను తీసుకుంటివి, దప్పిచేత ఆయాసపడిన వారికి నీళ్లు వేయకపోతివి, ఆకలి కొనిన వారికి అన్నం పెట్టకపోతివి, బాహుగల బాహుబలం గల మనుషునికే భూమి ప్రాప్తిస్తుంది, ఘనుడని ఎంచబడిన వాడు దానిలో నివసిస్తాడు, విధవరాండ్రను వట్టి చేతులతో పంపేశావు, తండ్రి లేని వారి చేతులు విరగ్గొట్టావు, కాబట్టి బోనులు నిన్ను చుట్టుకున్నాయి, భయం నిన్ను బెదిరిస్తోంది, అంధకారం నువ్వు చూచట్లేదా? ఇక్కడ మీరు ఒకసారి ఆలోచించండి. పదకొండవ వచనం వరకున్న వాక్యంలో ఐదవ వచనం నుండి చెడుతనము, దోషాలు, తాకట్టు, వస్త్రహీనుల వస్త్రాలు తీసుకోవటం, దప్పికొన్న వారికి నీళ్ళు ఇవ్వకపోవటం, ఆకలి కొన్న వారికి అన్నం పెట్టకపోవటం, విధవరాండ్రకు ఏమి ఇవ్వకపోవటం, తల్లిదండ్రులు లేని వారి చేతులు విరగొట్టడం, అక్కడ ఎనిమిది రకాలైనటువంటి తప్పిదాలు మోపి మాట్లాడుతూ ఇవి నువ్వు చేశావు కాబట్టి బోనులు నిన్ను చుట్టుకున్నాయి, భయము నిన్ను బెదిరిస్తోంది, అంధకారం నువ్వు చూస్తూ ఉన్నావు, నీవు నిన్ను ముంచబో జలప్రళయాలు నీకు కనబడటం లేదా, నువ్వు ఇక నాశనం కాబోతున్నావు. ఎలీఫజుకి కోపం వచ్చేసినట్టుంది, ఇక చాలా హార్ష్గా మాట్లాడేస్తున్నాడు.
చూడండి, ఒక విషయం నేను చెబుతాను. మనుషులు పాపము అనేటువంటి దానికి వచ్చేటప్పటికి స్వాభావిక పాపము, క్రియాపూర్వక పాపం. స్వాభావిక పాపం ఇన్హెరిటెన్స్, ఆదాము నుండి సంక్రమించింది. క్రియాపూర్వక పాపం వ్యక్తిగతం, స్పందన ద్వారా మనం చేసేది. ఇప్పుడు ఇక్కడ ఎలీఫజు యోబు విషయంలో చెప్పినవన్నీ స్పందన విషయాలు, క్రియాపూర్వకంగా తాను చేసిన వాటిని గురించి విమర్శించాడు. ఇన్ని చేసి కూడా నీవు న్యాయవంతుడు అని చెబుతావేంటి? సోదరుడా, సోదరి, దేవుడు అపవాదికి సాక్ష్యం ఇచ్చినప్పుడు న్యాయవంతుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు అన్నప్పుడు విశ్వాసి అయి ఉన్నాడు కాబట్టి స్వాభావికంగా నీతిమంతుడు. విశ్వాసి కావున చేసిన క్రియలను బట్టి భౌతికంగా, క్రియాపూర్వకంగా, ప్రాక్టికల్ సెన్స్లో నీతిమంతుడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అయితే ఇక్కడ చేయబడినవిగా చెప్పబడిన ఈ ఎనిమిది పనులు కూడాను అసహ్యమైన కార్యాలే, అవి ఎవడూ చేయకూడదు. విధవరాండ్రను ఒట్టి చేతులతో పంపించటం, తల్లిదండ్రులు లేని వారిని కొట్టించటం, చేతులు ఎరగొట్టించటం, ఇలాంటి పనులన్నీ కూడాను భయంకరమైన పాపాలు. ఎలీఫజు నిందిస్తున్నాడు, యోబు ఇవి చేసావు గనక నీకు చీకటి వచ్చిందని. దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాడా? నక్షత్రముల ఔన్నత్యము చూడము, అవి ఎంత పైగా ఉన్నవి. దేవునికి ఏమి తెలుసు అని నువ్వు అనుకుంటున్నావు. గాఢాంధకారములో నుండి ఆయన న్యాయం కనుగొన్నా, గాఢమైన మేఘములు ఆయనకు చాటుగా ఉన్నవి, ఆయన చూడలేడు. ఆకాశంలో ఆయన తిరుగుతున్నాడని నీవు అనుకుంటున్నావు. యోబు అనుకుంటున్నాడని ఎలీఫజు చెప్పేస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం ముందస్తుగా మాట్లాడతాం. ఆ నువ్వేమనుకుంటున్నావు నాకు తెలుసులే అని అంటాం. ఎలా తెలుసుంది? నువ్వు ఇలా అనుకుంటున్నావు నాకు అర్థమైందిలే అంటాం. ఎలా అర్థమైంది? కనుక అలాంటి ప్రెజుడిస్ మంచివి కాదు. ఆకాశంలో ఆయన తిరుగుతున్నాడని నువ్వు అనుకుంటున్నావు. వాస్తవంగా అనుకుంటుంది ఎలీఫజు యోబు అనుకుంటున్నట్టుగా తానే మాట్లాడేస్తున్నాడు. పూర్వము నుండి దుష్టులను అనుసరించిన మార్గమును నీవు అనుసరించదవా? వారు అకాలముగా ఒక్క నిమిషంలో నిర్మూలమైపోయారు, వారి పునాదులు జల ప్రవాహం వలె కొట్టుకుని పోయాయి. ఈ దినాన పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, చెడ్డవారే లేచి గట్టిగా మాట్లాడుతున్న దినాలు ఇవి. దొంగ లేచి దొంగతనాన్ని గురించి ఖండిస్తాడు గంభీరంగా. వ్యభిచారి లేచి వ్యభిచారాన్ని గురించి గట్టిగా ఖండిస్తున్నాడు. ఎంత విచారకరం సోదరుడా, సోదరి. ఈరోజు సమాజం ఎంతగా పాడైంది.
అలా పాడైన సమాజానికి క్రీస్తు ప్రభు రక్తధారలు తప్ప ప్రత్యా ప్రత్యామ్నాయం లేదు. ప్రక్షాళన కొరకు ప్రత్యామ్నాయం మరొకటి లేదు. మానవ జీవితాలు పాప పంకిలమే. వాటి నుంచి విడుదల పొందటానికి క్రీస్తు యొక్క రక్తం ఆవశ్యకం. అది ఖచ్చితం. అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గం. ఆయన మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపిన మా యొద్ద నుండి తొలగిపోమ్మనియు సర్వశక్తులకు దేవుడు మాకు ఏమి చేయననియు వారు దేవునితో అందురు. దేవుడు మాకేం చేస్తాడు, మాకేం అవసరం లేదని అంటారట దుష్టులు. భక్తిహీనుల ఆలోచన నాకు దూరమయ్యుండును గాక. మన విరోధులు నిశ్చయముగా నిర్మూలమైననియు వారి సంపద అగ్ని కాల్చివేసిననియు పలుకుచు నీతిమంతులు దాన్ని చూచి సంతోషించుదురు, నిర్దోషులు వారిని హేళన చేయుదురు. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఇరవై ఒకటో వచనం దయచేసి అండర్లైన్ చేయండి. ఇరవై ఒకటో వచనం అండర్లైన్ చేయండి. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, నీకు మేలు కలుగుతుంది. సమాధానం కావాలి అని అంటే వాక్యముతో చెలిమి వలన మాత్రమే సాధ్యం. క్రీస్తుతో సహవాసముతోనే సాధ్యం. క్రీస్తు మనలను దేవునితో సమాధానపరిచాడు, తోటి మనుషులతోనూ సమాధానపరుస్తాడు. సిలువలో నిలువు కర్ర అడ్డకర్ర ఉన్నాయి. నిలువ కర్ర దేవునితో మానవునికి సమాధానానికి గుర్తు, అడ్డకర్ర మానవునికి మానవునితో సమాధానానికి గుర్తు. కనుక క్రీస్తు సిలువయే మానవుల మధ్యన దేవుని మధ్యన ఉన్న వైషమ్యాన్ని తీసి పారవేసింది. క్రీస్తే సమాధానకర్త, క్రీస్తే సమాధానం. ఆయన సహవాసం వల్ల మనకు సమాధానం దొరుకుతుంది. ఆయన నోటి ఉపదేశాన్ని అవలంబించు, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. ఎందుకు? నేను పాపము చేయకుండానట్లు దేవా నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు ప్రార్థన చేశాడు. ఆయన వాక్యం హృదయములో ఉంటే మనం పాపము జోలికి వెళ్ళం. ఆయన మాటలు నీ హృదయములో ఉంచుకో. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. నువ్వు అభివృద్ధి చెందాలి అని అంటే దేవుడిస్తున్న ఒక మార్గం ఏమిటంటే, నీవు దుర్మార్గాన్ని నీ ఇంటికి దూరంగా ఉంచాలి. నీ గుడారములో నుండి దుర్మార్గాన్ని తొలగించాలి. సన్మార్గము, దుర్మార్గము, చెడ్డ మార్గాలు అని అర్థం. దుర్మార్గము, దుష్ట మార్గము నీ యొద్ద ఉండకూడదు, నీ ఇంట ఉండకూడదు. నీ ఇంట నీతి ఏలాలి, నీ ఇంట పరిశుద్ధత పారాలి.
అప్పుడు నీవు అభివృద్ధిలోనికి వస్తావు. లోకమనుకునే అభివృద్ధి కాదు, దేవుడిచ్చే అభివృద్ధిలోనికి నీవు వస్తావు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, మీ ఇంట ఉన్న దుర్మార్గాన్ని తీసేయండి, మీరు అభివృద్ధి చెందుతారు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లల్లో ఓఫీరు సువర్ణమును పారవేయి. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. నీ బంగారం, నీ యొక్క ప్రత్యేక సువర్ణం పారవేయమంటున్నాడు. అదేమిటి బంగారం పారేయి, దేవుడే నీకు బంగారంగా ఉంటాడు అంటే అర్థం ఏమిటి? దేవుని దృష్టి, దేవుని యొక్క స్థానం నువ్వు దేనికైతే ఇచ్చావో దాన్ని తీసేయమంటున్నాడు. నీవు దేవుని కంటే దేనిని ఎక్కువ ప్రేమించావో, ఎందుకు ప్రేమించావో ఆ కారణంతో సహా పెరిగి పారవై దేవుడు అంతకంటే శ్రేష్ఠ కారణంగా నీకు మారతాడు. అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందిస్తావు, దేవుని తట్టు నీ ముఖమెత్తుతావు. చూడండి, ఈ మాటలు నేను మరలా రేపటి దినం జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడవ వచనం నుండి నేను మరలా చెబుతాను. నీవు సర్వశక్తుని వైపు తిరిగిన ఎడల అనే పదం కాడించి రేపటి దినం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. యేసే పరిష్కారంలో నాతో కలిసి పనిచేయుటకు ఒక సహోదరుడు కావాలి. మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని రక్షణానుభవం కలిగిన వాడే, సువార్త సేవ పట్ల ఆసక్తి కలిగిన ఒక సహోదరుడు అత్యవసరం. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని బెరాకా చర్చ్, డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మేము వాక్యాన్ని అర్థం చేసుకోవటం మాకు నేర్పండి. మా హృదయాల్లో నీ వాక్యం ఉంచండి. నీ పట్ల భయభక్తులతో లోబడి ఉండుట నేర్పండి. శరీరము మమ్మలను జయిస్తోంది అనేక సందర్భాల్లో.
పవిత్రపరచండి, శుద్ధీకరించండి. ఈ రాత్రి యేసే పరిష్కారానికి ఒక మంచి సహోదరుణ్ణి ప్రసాదించండి. ఎపిసోడ్ సహకారులను ఇవ్వండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.